Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది ల్యాండ్ రెండు ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇది విలేజ్కి వెళ్ళే దారి, అటు సైడ్ దారి, ఇటు సైడ్ దారి, టూ సైడ్స్ దారి ఉంది దీనికి. మనకి ఇక్కడ నుంచి రెండు ఎకరాలు ఎంత వస్తే అంత కొలిసేస్తారు మనకు రైతు. మనకు ఆ గడ్డి కనిపిస్తుంది కదా అక్కడ గెట్టు, ఆ గెట్టు వరకు. మళ్ళీ అక్కడ మొక్కజొన్న అద్దులు. మనకి ఇది విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ లోపే వస్తుంది. మండలం నుంచి మనకు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా ఇది. జనగాం జిల్లా నుంచి మనకు పదహారు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. బాగుంది, ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. ఈ పక్కనే వేరే అతను తీసుకొని గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు. అందులో తోటలు, వేరే రకరకాల తోటలు ఉన్నాయి అందులో. దానికి కూడా ఇదే దారి రావడానికి అతను. మనకు కెనాలి దీనికి ముందే ఉంటుంది, అంటే సెకండ్ బిట్ అనుకోరు కెనాల్కి. గెస్ట్ హౌస్ అది వేరే వాళ్ళది, దాని పక్కనే ఇది.